Hi, hello, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M studios. చాలామంది వాట్సాప్ వెబ్ వాడుతూ ఉంటారు. అంటే వాట్సాప్ని మనం ల్యాప్టాప్స్ లేకపోతే ఏదైనా సరే వెబ్ రూపంలో వెబ్సైట్స్ ద్వారా వాడుతూ ఉంటాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటి అంటే, మీరు ఆఫీస్లో లేకపోతే ఇంట్లో ల్యాప్టాప్లో హాయిగా వాట్సాప్ వెబ్లో ఉపయోగిస్తూ ఉంటే కనుక ఈ వీడియో ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. ఇక్కడ ఒక ముఖ్యమైన అప్డేట్ ఇప్పుడు మీకు ఇవ్వబోతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకురాబోతున్న కొత్త రూల్స్ ప్రకారం ఇక మీద ప్రతి సిక్స్ అవర్స్కి మీరు మీ వాట్సాప్ వెబ్లో నుంచి ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోతారు. సో మళ్ళీ లాగిన్ అవ్వాలి అంటే ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం కంపల్సరీ, ఎందుకంటే కొత్త రూల్స్ అలా వచ్చాయి కాబట్టి. సో ప్రతిరోజు మీరు వాట్సాప్ వెబ్ యూజ్ చేసే వాళ్ళకి ఇది ఖచ్చితంగా చాలా కష్టంగా ఏంట్రా బాబు అనిపించే విషయమే ఇది. మరి అసలు ఈ కొత్త రూల్ ఎందుకు తీసుకొచ్చారు వీళ్ళు, వీళ్ళకేం పని పట్టలేదా అంటే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. వాట్సాప్తో పాటు ఇంకా ఏదైనా యాప్కి కూడా ఇది సేమ్ ఫామ్లో వర్కౌట్ అవుతుంది. మరి దీనివల్ల యూజర్స్కి ఎందుకు ఇబ్బంది పడుతుంది, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే పూర్తి డీటెయిల్స్, ఈ కొత్త నిబంధన పెట్టడానికి కారణం అన్నీ కూడా మనం ఒకసారి గమనిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కొత్త రూల్ ఏంటి అంటే six hours logout and SIM binding. SIM binding ఏంది, సిక్స్ అవర్స్ లాగిన్ అంటే అర్థమైపోయింది. సిమ్ బైండింగ్ గురించి కూడా మనం చూద్దాం. టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ సైబర్ సెక్యూరిటీ నిబంధనలను రిలీజ్ చేసింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. దీనిలో భాగంగా ఈ మార్పులు అయితే మనకి అమల్లోకి రాబోతున్నాయి. సో ఫస్ట్ది సిక్స్ అవర్స్ లాగౌట్. మీరు వెబ్ బ్రౌజర్ ద్వారా అంటే మీ వాట్సాప్ వెబ్ కానీ టెలిగ్రామ్ వెబ్ కానీ ఇలాంటివన్నీ కమ్యూనికేషన్ యాప్స్ని మీరు ఉపయోగిస్తున్నట్లయితే ఆ సెషన్ అనేది ప్రతి ఆరు గంటలకి ఒకసారి ఆటోమేటిక్గా లాగౌట్ అవుతుంది. మరి తిరిగి లాగిన్ అంటే మళ్ళీ మీరు కనుక దాన్ని యూజ్ చేసుకోవాలి అంటే మీ మొబైల్ ఫోన్లోని యాప్తో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ సిమ్ బైండింగ్ ఏంటి? సిమ్ బైండింగ్ కంపల్సరీగా చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ చేంజ్ అనమాట. ఇక మీద మీరు వాట్సాప్, టెలిగ్రామ్ ఇలాంటి కమ్యూనికేషన్ యాప్స్ని మీ మొబైల్లో యాక్టివ్ సిమ్ కార్డ్తో ఒకవేళ లింక్ అయి ఉంటేనే దాన్ని బైండ్ అంటారు. బైండ్ అయి ఉంటేనే వర్క్ అవుతుంది. ఖచ్చితంగా బైండ్ అయి ఉండాలి. అంటే మీ ఫోన్ నుంచి సిమ్ కార్డ్ ఒకవేళ తీసేశారు లేదా ఆ సిమ్ని డియాక్టివేట్ అయిపోయి ఉంటే కనుక ఆ యాప్ అనేది ఆ సర్వీసెస్ని ఆటోమేటిక్గా తీసేస్తుంది. సో ఈ నిబంధన ఎందుకు వచ్చింది అంటే ఖచ్చితంగా సేఫ్టీ ప్రిమిసెస్ అయి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇలాంటి చాలా కష్టమైన కఠినంగా అనిపించే ఈ నిర్ణయం తీసుకోవడానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే సైబర్ సేఫ్టీ, సైబర్ క్రైమ్స్ నుంచి తప్పించుకోవడానికి మాత్రమే. సో ఈ సైబర్ క్రైమ్ కంట్రోల్ ఎందుకు అంటే ప్రస్తుతం ఒకసారి మనం ఒక యాప్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత సిమ్ను తీసేసినా లేకపోతే నంబర్ డియాక్టివేట్ చేసినా సరే ఆ యాప్ ఇంకా మనకి వర్కింగ్లో ఉంటుంది.
ఇదొక ఫాల్ట్ మనం గమనించింది. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ముఖ్యంగా వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ మోసాన్ని చేస్తూ దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు. సో ఇక్కడ ఐడెంటిటీ వెరిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఈ సిమ్ అనేది అటాచ్ అయి ఉండడం వల్ల, బైండింగ్ వల్ల ప్రతి యూజర్ లేకపోతే వాళ్ళ డివైస్ మధ్య ఒక క్లియర్ కట్ ఇంకా కంటిన్యూస్గా ఒక రిలేషన్ అనేది ఉంటుంది సిమ్ ఉండటం వల్ల. దీనివల్ల ఫేక్ అకౌంట్స్ కానీ లేకపోతే అక్రమంగా ఈ కమ్యూనికేషన్ని స్టాప్ చేయాలి అనే ఉద్దేశంతోనే చాలా ఈజీ అవుతుంది కాబట్టి ప్రాసెస్ తీసుకురావడం జరిగింది. సో మరి ఏ ఏ యాప్స్ లేదా దీన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారని మీకు ఫస్ట్ డౌట్ వస్తుంది. ఈ అన్నీ కూడా వాట్సాప్కే కాదు, టెలిగ్రామ్, సిగ్నల్, స్నాప్చాట్ ఇలాంటి అన్ని ఓటీటీ కమ్యూనికేషన్ యాప్స్కి వర్తిస్తాయి. మరి ఎప్పుడు అమలు చేస్తారు ఏంటి అంటే టెలికాం ఈ నిబంధనల్ని అమలు చేయడానికి ఒక అరౌండ్ ఎయిటీ డేస్ వరకు టైం అడిగిందట. సో అంటే మనకి టూ అండ్ హాఫ్ మంత్స్లో ఇది వస్తుంది. సో మన జనవరి ట్వంటీ సిక్స్ అనుకోండి, ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరిలో లేకపోతే ఫిబ్రవరిలో మనకి ఇది యాక్టివేట్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ఫైనల్గా ఈ కొత్త సిక్స్ అవర్స్ లాగౌట్ సిస్టమ్ గురించి, ఇది సేఫ్టీ అయినా అంటే ఖచ్చితంగా సేఫ్టీయే అయినా కూడా ఎప్పుడు వాట్సాప్ వెబ్ వాడే ఆఫీస్ హోల్డర్స్, బిజినెస్ చేసేవాళ్ళు కానీ లేకపోతే ఆఫీస్లో ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళకి చాలా ఇబ్బంది పెట్టచ్చు. కానీ మన దేశ భద్రత, సైబర్ క్రైమ్ అనేది కంట్రోల్ చేయడానికి ఈ చేంజ్ అనేది కంపల్సరీ అయింది అనేది గవర్నమెంట్ నుంచి తీసుకున్న ఒక డెసిషన్. మరి కొత్త రూల్ గురించి మీరేమనుకుంటున్నారు? ఈ సిక్స్ అవర్స్ లాగౌట్ మీకు ప్రాబ్లం అనిపిస్తుందా? సరేలే సెక్యూరిటీ అంటున్నారుగా చూసుకుందాం అని మీరు అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ సమాచారం ఖచ్చితంగా మీకు ఉపయోగపడి ఉంటుంది. మీ ఫ్రెండ్స్తో ఇది షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టెక్ అప్డేట్స్ని కూడా మీకు ఆ ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాం. Thanks for watching.
Pilot, air hostess, airport staff, A job అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.